మూగవాడికి మాటలు తెప్పించిన అమ్మవారెవరో మీకు తెలుసా? ఇది కాంచీపురం ఆలయంలో జరిగిన యథార్థ సంఘటన. కాంచీపురం పట్టణంలోని ఒక పేద కుటుంబంలో ఒక బాలుడు జన్మించాడు. పుట్టుకతోనే అతడు మూగవాడు. ఆ బిడ్డకు కామాక్షి అమ్మవారంటే అపారమైన భక్తి. ప్రతిరోజు అమ్మవారి ఆలయానికి వెళ్లి తనకు మాటలు రాకపోవడంతో తన చూపులతోనే అమ్మవారితో మాట్లాడేవాడు. ఒకరోజు సాయంత్రం కామాక్షి అమ్మవారు గర్భగుడి నుండి బయటకు వచ్చారు. ఆలయం బయట ఇద్దరు భక్తులు కూర్చున్నారు. అమ్మవారు ముందుగా ఒక పండితుడి దగ్గరకు వెళ్లి తన నోట తాంబూలం తీసి నోరు తెరువు అని చెప్పింది. ఆ పండితుడు కోపంగా, నువ్వు ఒక స్త్రీవి, నీ ఎంగిలి నేను తినను అని తిరస్కరించాడు. అప్పుడు అమ్మవారు చిన్నగా నవ్వి పక్కన కూర్చొని ఉన్న మూగవాడి దగ్గరకు వెళ్లి నోరు తెరువు అని ఆజ్ఞాపించారు. అతను వెంటనే నోరు తెరిచాడు. అమ్మవారి నోట్లో ఉన్న తాంబూలం తీసి అతని నోట్లో వేసింది. అదే క్షణం ఒక అద్భుతం జరిగింది. ఆ మూగవాడి నోటి నుండి మాటలు రావడం జరిగింది. ఆ తరువాత అతను అమ్మవారి ముందే కూర్చొని భక్తితో 500 శ్లోకాలు రాశాడు. దానికి మూక పంచశతి అని పేరు కూడా పెట్టాడు. అలా కామాక్షి అమ్మవారి దయ వల్ల మూగవాడు కవిగా మారాడు. అందరూ ఒకసారి కమెంట్స్ లోన శ్రీమాత్రే నమః అని చెప్పండి.